హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. తెలుగు రాష్ట్ర నిరుద్యోగ అభ్యర్థులకు శుభవార్త. నూట ఇరవై ఆరు పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. వయసు పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్కి ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను నోటిఫికేషన్కి సంబంధించిన లింక్ ఇవ్వబడింది. ఆ లింక్ క్లిక్ చేసి అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి అప్లికేషన్ ఫామ్తో పాటు మీ సర్టిఫికేట్ను జత చేసి పంపించవలసిన చివరి తేదీ, చిరునామా కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాల్ని మనం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. సోషల్ సెక్యూరిటీ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి వయసు పద్దెనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరాల లోపు ఉండాలి. అన్రిజర్వ్ కేటగిరీలో యాభై మూడు, ఓబీసీ వాళ్ళకు ముప్పై నాలుగు, ఎస్సీ వాళ్ళకు పద్దెనిమిది, ఎస్టీ వాళ్ళకు తొమ్మిది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు పన్నెండు, టోటల్గా నూట ఇరవై ఆరు పోస్టులు ఉన్నాయి. జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్కి సంబంధించి పది వేకెన్సీస్ ఉన్నాయి. వయసు వచ్చేసి పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. అన్రిజర్వ్ కేటగిరీలో ఆరు, ఓబీసీ వాళ్ళకు రెండు, ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఏమీ లేవు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, టోటల్గా పది వేకెన్సీస్ భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారు కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, person with bench mark disability ఉన్నట్టయితే జనరల్ కేటగిరీలో పది సంవత్సరాలు, ఓబీసీ కేటగిరీలో పదమూడు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు పదిహేను సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు మూడు సంవత్సరాలు, అదేవిధంగా స్పోర్ట్స్ పర్సన్ అయితే ఐదు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి మీరు ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకోండి. అప్లికేషన్ ఫామ్ పైన మీ డీటెయిల్స్ రాయాల్సి ఉంటుంది. పోస్ట్ మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో పోస్ట్ వివరాలు, personal information, first name, middle name, last name, gender, father name, date of birth, contact information సంబంధించి మొబైల్ నంబరు, ఈమెయిల్ ఐడి యాక్టివ్లో ఉంది. అదేవిధంగా state, district, nationality, correspondence address, permanent address, roll నెంబర్కి సంబంధించి మీరు టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్, గ్రాడ్యుయేషన్ ఏ యూనివర్సిటీ నుండి కంప్లీట్ చేశారు, ఏ సబ్జెక్ట్లో కంప్లీట్ చేశారు, ఇయర్ ఆఫ్ పాసింగ్ ఏంటి, మీకు వచ్చిన స్కోర్ ఏంటి, ఆ వివరాలు. ఇంటర్మీడియట్ సంబంధించి కూడా name of the board, subject, year of passing, మీకు వచ్చిన గ్రేడ్, టెన్త్ క్లాస్ సంబంధించి name of the board, subject, year, grade వివరాలు రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా మీరు మీ అప్లికేషన్ ఫామ్తో పాటు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Photograph, signature, P G marks list, టే గ్రాడ్యుయేషను, ట్వెల్త్, టెన్త్ క్లాస్కి సంబంధించిన మార్క్స్ లిస్టు, దాంతోపాటు ఆధార్ కార్డు, తర్వాత మీరు క్యాస్ట్ సర్టిఫికెట్ని మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది.
ఈ నోటిఫికేషన్లో ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో హిందీ ట్రాన్స్లేటర్కి సంబంధించి, సోషల్ సెక్యూరిటీ అసిస్టెంట్కి సంబంధించి తెలంగాణకు సంబంధించి టోటల్గా ఇరవై ఏడు వేకెన్సీస్ ఉండడం జరిగింది. టోటల్గా నూట ఇరవై ఆరు వేకెన్సీలో తెలంగాణకు ఇరవై ఏడు వేకెన్సీస్ కేటాయించడం జరిగింది. ఈ నోటిఫికేషన్ మీరు అప్లై చేసుకోవడానికి last date of registration of the names of the C M P P F O recruitment portal అని ఇచ్చారు. Sixth September two thousand twenty four వరకు మీరు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి C M P F O recruitment notification, the Coal Mines Provident Fund ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్కి నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను లింక్ ఇవ్వబడింది. ఆ లింక్ క్లిక్ చేసి చదువుకోండి. Thank you for watching.